మెయిన్ పెద్ద కాపు అనేది అంటే కొంతమంది బయట కాపు అని కానీ కాపు కులానికి సంబంధించి అది మన క్లారిఫికేషన్ ఇచ్చినా కానీ ఈ టైటిల్ ఈ సినిమాకి ఎంతవరకు యాప్ట్ అని యాజ్ ఫోటోగ్రాఫర్ మీరు ఏం చెప్తారు?
మామూలుగా పెదకాపు టైటిల్ వైల్ షూటింగ్ అనుకోవాలా, మధ్య నుంచి పెదకాపు స్టార్ట్ అయింది. శ్రీకాంత్ కరెక్ట్ క్లారిటీ ఇచ్చాడు కదా, అంటే పెదకాపు పెట్టడం వల్ల ఇదని నేనేం అనుకోలేదు. ఎందుకంటే మా చిన్నాన్న కౌలుకి ఇచ్చిన పొలం కౌలు తీసుకున్న ఆయన పేరు కూడా పెదకాపే.
ఓకే.
మా చిన్నప్పటి నుంచి పెదకాపు పదం, ఏ పెదకాపు వస్తున్నాడు జున్ను తెస్తున్నాడు, పెదకాపు వస్తున్నాడు మన గేదెలు వస్తున్నాయి ఈనడానికి, ఇలా మా చిన్నాన్న మా చిన్నమ్మతో చెప్పడం ఇవన్నీ వింటూ ఉండేవాడిని. అదే
మా పొలంకి వెళ్ళినప్పుడు కూడా పెదకాపూర్ పెదకాపూర్ వచ్చి పెదకాపూర్ వచ్చి అని అనేవారు. పొల కూలీలు కూడా అనేవారు వాళ్ళకి ఆగిపోయారు.
అని ఉంటారు. అందుకని ఈ పెదకాపు పదం అనేది నాకు అలవాటు అయిపోయి ఇది పెద్ద నాకు మీరందరూ చూసే అంత అది నాకు అనిపించలే.
ఓకే ఓకే ఓకే.
తర్వాత మొన్న ఇంటర్వ్యూలో శ్రీకాంత్ చెప్తా ఉన్నాడు, మామిడాడలో ఏదో బస్ స్టాప్ పైన పెదకాపు గారి ఏదో
సెట్లో చోట చూడగానే కొంత ఎంత ప్రేమ ఉంటుందో భయం ఉంటుంది చాలామందికి. అలాగే భయపడుతూ ఉంటారు, అమ్మ అరుస్తూ ఉంటాడు, అమ్మ అని కొంచెం భయపడుతూ ఉంటారు. అట్లాగే చోట అనగా లవ్లీ లవ్లీ ఫీలింగ్ ఇది ఉంది. ఏంటి ఆ తేడా అంటే?
ఇది నన్ను ఎవరు తిడతారో అరుస్తాడు అనే వాళ్ళ దగ్గర అడగడం బెటర్, వాళ్ళు కరెక్ట్గా చెప్తారు నా గురించి. ఏమీ లేదు, సెవెన్ ఓ క్లాక్ అంటే ఆ సెవెన్కి వచ్చేస్తాను. ఆ సెవెన్కి వచ్చిన తర్వాత ప్రతి క్రాఫ్ట్ కరెక్ట్గా పనిచేస్తున్నాను చేయరో చూస్తాను, చేయకపోతే వాడి మీద అరుస్తాను, లేకపోతే సీరియస్గా ఉంటాను. బాగా పనిచేస్తే వాడిని వాడిని బాగా ప్యాంపర్ చేస్తాను. సో ప్రేమించడానికి ప్యాంపర్ చేయడం అవుద్ది, హేట్ చేయడానికి లేకపోతే తిడతాడనడానికేమో వాడి సోంబేరి అయితే వాడిని తిడతాను. అందుకని అలా తిడ ఇంతే వే అది ఏ ఉండవు. పైగా నా తిట్టు ఓన్లీ ఈడియట్ అని తిడతాను, ఒక మ్యాక్సిమం థర్టీ సెకండ్స్ ఉంటుంది ఆ కోపం, తర్వాత అంతే, తర్వాత ఏమి ఉండదు.
ఈడియట్ పదం ఎక్కువ సార్లు విన్నా.
తర్వాత ఇది అన్నీ అల్టిమేట్గా ఏమి చేసినా సినిమా.
అవునవును అవును
నేను ఇంట్లోంచి బయటకు వచ్చి షూటింగ్కి వెళ్ళి మళ్ళీ ప్యాకప్ ఇంటికి వెళ్ళే వరకు నా ఫోకస్ నేను చేసే పని మీదే ఉంటుంది. సో నాలాగే అందరూ ఉండాలని కోరుకుంటా. ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి నాకు? చిరంజీవి గారి దగ్గర గ్రాప్ చేశా. చిరంజీవి గారు కూడా వన్స్ వర్క్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ప్యాకప్ అయ్యే వరకు ఆయన వెరీ ఫోకస్డ్గా ఉంటారు, మ్యాక్సిమం స్పాట్లోనే కూర్చుంటారు, మ్యాక్సిమం ఎవరెవరు ఏం చేస్తాం అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అవును.
వన్ కైండ్ ఆఫ్ కైండ్నెస్ కూడా నేను ఆయన దగ్గర నేర్చుకున్నాను.
ఓకే ఓకే.
ఇదివరకు కోపం ఫ్యాట్ మన లేకపోతే అబ్బాయి కొట్టుకు అబ్బాయి చెప్పు అనేవారు. ఏ చోట కొట్టకు ఏంటి చెప్పు అనొచ్చు కదా, మళ్ళీ అక్కడ కూడా ఆయన.
అవును అవును.
సో అలాంటి థింగ్స్ అన్ని ఆయన దగ్గర grab చేశాను.
Okay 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 ఓకే ఓకే ఓకే. మీరు చోటా కె నాయుడు నాకు నచ్చని పేరు అని ఇదివరకు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఏదో చెప్పినట్టు గుర్తు నాకు.
అయ్యయ్యో
చోటా కె నాయుడు అనేది అది పెద్ద
కాదు కాదు కాదు, చోటా నాయుడు ఇంకో నా కొడుకు ఉండకూడదు, ఉంటే చంపుతానండి నేను.
ఎందుకు ఆ పేరేంటి అంత ఇష్టం?
అదే చెప్తాను కదా, నేను సెల్ఫ్, నా నేను నన్ను నేను ప్రేమించుకుంటాను, నన్ను నేను నా బట్టలు, నా కారు, నా పేరు, అలాంటి ఒక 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 పిచ్చి ఇది అంతే. అది అది ఒక సరదా ఫన్ ఫన్ మ్యాటర్.
సినిమా ప్రతి సినిమా కథ రాసుకున్నప్పుడు దర్శకుడు కానీ ఇది కానీ ఈ కెమెరామెన్ వీళ్ళు ఉండాలి. సక్సెస్ శాతం కెమెరామెన్ ఎంత ఉంటుంది అంటే?
పప్పన్నంలో నీళ్ళు అంటాడు కెమెరా.
పప్పన్నంలో నెయ్యి, ఓ టేస్ట్ బాగుంది
నెయ్యి అంతే కదా, just flavour, that is photography. It's very simple.
ఇప్పుడు వచ్చే యంగ్ స్టార్స్ ఫోటోగ్రఫీ కుర్రోళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
కన్సిస్టెన్సీ లేదు Out of hundred cameramens twenty percent ఉన్నారు, మిగతా వాళ్ళు కన్సిస్టెన్సీ లేదు.
లేదా?
డిజిటల్ ఎక్కడ పెట్టినా సినిమా వస్తుంది, ఎలాగైనా తీసేయచ్చు.
అవును అవును.
పెదకాపు పెదకాపు ఇంకా పెదకాపుకు పెదకాపు ఇప్పుడు ఇంటర్వ్యూ చూసి పెదకాపు సినిమా మీద ఎగ్జైట్మెంట్ రావాలి కదా, దాని తాలూకు ఏమన్నా అడిగితే బెటరు.
అవును అవును. అదే దాన్ని కంటిన్యూ వెళ్తేనే మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని విషయాలు ఇవి వస్తూ ఉంటాయి కొంచెం అంతే. సో మీ లైఫ్లో మామూలుగా వారసత్వం మన అబ్బాయి పెద్ద హీరో అవ్వాలి చేయాలని కోరిక ఎవరికైనా ఉంటుంది. అట్లా మీ విషయంలో మీ మేనల్లుడు సందీప్ కిషన్, సో ఆయనకి బీభత్సమైన ఎంకరేజ్ చేశారు. ఆయన సినిమాలకు మీరు కూడా వర్క్ చేస్తూనే బయట సినిమాలు చేస్తూనే చేశారు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలో కూడా ఆయన ఎదిగి చేస్తున్న దాని గురించి
హ్యాపీ, ఆడి లైఫ్ ఆడు బతుకుతున్నాడు కదా.
నన్ను వదిలేశారా తన ఓన్ డెసిషన్కి? ఇంకా
ప్రతిరోజు మాట్లాడతాడు.
మీ రెస్పాన్సిబిలిటీ ఇంకా ఉందో తీసుకుంటారు?
No no it is not responsibility. వాడు షేర్ చేసుకుంటాడు నాతో, ఇవాళ ఈ సీన్ చేశాను, ఇవాళ ధనుష్ షూటింగ్ సెట్లో ఉన్నాను, లేకపోతే యూఎస్కి వెళ్ళి వచ్చాను, లేకపోతే ఆ కథ విన్నాను, లేకపోతే పాట పంపుతాడు, నన్ను ఏదో పాట పంపించాడు, ఈ పాట విన్నాను. సో అలాంటివి జరుగుతుంటాయి. అంటే ఒకే ఫీల్డ్లో ఉన్నాం కదా, షేర్ చేసుకుంటాం. నాకేం రెస్పాన్సిబిలిటీ లేదు, అలాగని తను నా మీద ఏం డిపెండ్ లేడు.
అవును.
Is going his own way.
కొన్ని సినిమాలకి దర్శకుడే ఇంకొకరు చేయాల్సిన పని కూడా దర్శకుడు చేస్తూ ఉంటాడు, ఇన్వాల్వ్ అయిపోతుంటాడు. అలా సార్ ఈ ఫ్రేమ్ ఇట్లా పెడదాం సార్, ఈ లెన్స్ వాడదాం సార్, ఇట్లా ఎవరన్నా మీకు తగిలేరు అట్లా మీ సినిమాకి? అలాగే మీకు ఎలా కోపం వచ్చింది?
ఒకడు తగిలేడు, పేరు చెప్పను, ఏడుస్తాడు.
ఓకే, ఏం జరిగింది అక్కడ అప్పుడు?
వద్దు అది, ఆడిని ఆల్రెడీ ఇలా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, ఆడు ఏడ్చాడు.
అవును, పేరు చెప్పొద్దు, ఏం జరి జరిగిన విషయం చెప్పండి.
అదే మనం పొద్దున్నే వెళ్ళి ఒక లొకేషన్ చూసుకుంటాం కదా, దానికి ఒక లైట్ ఇవన్నీ చూస్తాం కదా, అన్నప్పుడు ఆడకొచ్చి ఇక్కడ పెట్టచ్చు కదా, ఇక్కడ ఎందుకు అంటాడు. ఊరికే ఎడ్డు అంటే తెడ్డు తెడ్డు అట్లాంటి ఒక ఒక ఆడు ఆడు హార్మ్ఫుల్ పర్సన్ కాదు, మంచోడే, కానీ ఆడు హైపర్నెస్ని అంటే అది కొత్త కెమెరామెన్, అప్కమింగ్ కెమెరామెన్ ఆడు వాడచ్చు, నా దగ్గర వాడడం అనేది నాకు నచ్చలే, అది అంతే
అవును, ఓకే. మిగతా వాళ్ళందరూ అలా చేంజ్ అలవాటు అయిపోయి అతను మేము మీకు కూడా
అన్నాడు. ఆడికి వార్నింగ్ ఇచ్చా స్పాట్లో, నేను అయిపోయింది ఆయన చెప్పించాను.
ఓకే, చెప్పిస్తారు కూడా మీరు.
మరి అక్కడ ఎదుర్కొన్నాను పోతారు ఎలా ఉంటాయని. చెప్పించడం అంటే మనసులో పూజలు చేసి క్షుద్ర పూజలు కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది రాంగ్ యాటిట్యూడ్ వీడు చేసేది, కరెక్ట్ చేయండి అని చెప్తుంటాను అసిస్టెంట్ పిలిచి.
Okay okay okay
correct correct చేయండి, అది కరెక్ట్ కాదు.